ప్రస్తుతం మనతో పాటు భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ గారు ఉన్నారు. కిరణ్ కుమార్ గారు చెప్పండి, అంటే ఇక్కడ దావోస్ పర్యటన సందర్భంగా వివిధ రకాలుగా కామెంట్లు చేస్తున్నారు, ఒక్క కంపెనీ కూడా తెచ్చే పరిస్థితి లేదు, అలాగే అక్కడ వెళ్ళి మన తెలంగాణ ఆత్మగౌరవం దెబ్బతినేలా ముఖ్యమంత్రి వ్యవహరిస్తున్నారని కేటీఆర్ గారు.
కేటీఆర్కి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకటి చెప్తున్నా, మంచిగా రెస్ట్ తీసుకో. ఓ 2-3 ఏళ్ళు ప్రజలు నీకు విరామం ఇచ్చిర్రు, తర్వాత ఆటోమేటిక్గా మేము తప్పు చేస్తే ప్రజలు నిర్ణయిస్తారు మేము ఏం కావాలను. 10 సంవత్సరాలు మంచి కష్టపడ్డావు, ఎన్నో దేశాలు తిరిగినావు, సూటు బూట్ వేసుకొని 4 రోజులు మంచిగా ఫ్యామిలీతో స్పెండ్ చేయి. మీ చెల్లి ఆడ జైల్లో ఉంది, అప్పుడప్పుడు పోయి ములాఖాత్ చేసుకొని ఆమె కష్ట సుఖాలు తెలుసుకో తప్ప ఏం కాకముందే ఏమంటారు, దొంగతనం చేసేది మీరే, పోలీస్ స్టేషన్లో కేసు పెట్టేది మీరే, ప్రజలల్లో తప్పుడు ప్రచారం చేసేది మీరే. రేవంత్ రెడ్డి గారు పర్యటన మీదే మాట్లాడతారు. రేవంత్ రెడ్డి గారు 31 కంపెనీలతో మాట్లాడిర్రు, ఆ కంపెనీలతోటి ప్రైమరీ డిస్కషన్స్ అయినాయి, ఏం కాలేదని మీరే చెప్తారు. ఎట్లా అండి? 10 ఏళ్లలో నువ్వు ఎన్ని దేశాలు పోయినావు, ఎన్ని కంపెనీలు తెచ్చినావు అని మేమే అడుగుతున్నాం కదా. ఆయన ప్రయత్నం చేస్తుండు, ఓ సంవత్సరం తర్వాత ఏం ప్రయత్నం చేసినా ఎన్ని కంపెనీలు వర్కౌట్ అయిందో చెప్పాల్సిన బాధ్యత మాది. ఇంత తొందర ఎందుకు? అధికారం లేని ఉండలేకపోతున్నావు, ప్రజలు మళ్ళీ ఎన్నికలు పెట్టలేరు, నీకు 5 ఏళ్ళు విరామం ఇచ్చిర్రు. ఈ 5 ఏళ్ల సమయంలో విరామం ఉండు, మేము ఎప్పుడైనా నిజంగా తప్పు చేసినప్పుడు బయటకు వచ్చి మేము తప్పు చేసినట్టు చెప్పు, కానీ ఉట్టిగానే మొరగడం వల్ల సప్పుడైంది తప్ప పని ఏం కాదని చెప్తున్నా.
మెగా కృష్ణారెడ్డిని మీరు కూడా కాపాడే ప్రయత్నం చేస్తున్నారా? అంటే 10 రోజులు జరిగినా కూడా ఇప్పటి వరకు ప్రభుత్వం ఎటువంటి యాక్షన్ తీసుకోలేదు అని చెప్పేసి అంటున్నారు. బీజేపీ నేత లేలేటి మహేశ్వర్ రెడ్డి గారు కూడా కామెంట్ చేయడం అనేది జరిగింది.
బీజేపీ నేతలు, బీఆర్ఎస్ నేతలు అందరు మాట్లాడుతుర్రు. బీజేపీ వాళ్ళకు ఒకటి 10 ఏళ్లలో ఇక్కడ దోసుకుంటున్న తెలంగాణలో అప్పుడే దోసుకోవడం ఆపని ప్రభుత్వం దద్దమ్మ ప్రభుత్వం బీజేపీ. మరి ఆ రోజు ఢిల్లీలో కూర్చొని ఈడీ, సిబిఐ అన్ని ఉండి వాళ్ళు ఎంక్వైరీ చేయలే. ఈ రోజు మేము వచ్చినాం 8 నెలల్లో డెఫినెట్ గా మొన్ననే కాళేశ్వరం ప్రాజెక్ట్ మీద సిట్టింగ్ జడ్జి తోటి ఎంక్వైరీ చేస్తే స్టే ఎవరు తెచ్చిర్రు? ఇదే బీఆర్ఎస్ తెచ్చింది. ఇప్పుడు మళ్ళా కొత్త ముచ్చటే చెప్తారు ప్రజలకు తెలియనట్టు. సో దాని మీద ఉన్న సిట్టింగ్ జడ్జి తోటి ఎంక్వైరీ చేస్తాం, సిట్టింగ్ జడ్జి తోటి ఎంక్వైరీ చేస్తాం. కేటీఆర్ దీంట్లో భాగస్వామ్యం ఉంది. ఏ కాంట్రాక్టర్లు ఉన్నా వాళ్ళని వదిలిపెట్టే ప్రక్రియ లేదు.
అంటే మంచి చేసేమో కాంగ్రెస్ ప్రభుత్వం, చెడు చేసేమో బీఆర్ఎస్ ప్రభుత్వం పైన నెట్ వేసే ప్రయత్నం చేస్తున్నారు అని చెప్పేసి చెప్పారు.
అరే మేము 5 నెలలు వాళ్ళు 10 ఏళ్ళు పరిపాలించారు, తప్పులని వాళ్ళే చేసారు. ఇంకా మేము తప్పులు చేసే స్థాయికి ఏడు వచ్చినా మంచి చేసే ప్రయత్నంలో ఉన్నాము. తప్పులు చేసే పరిస్థితి ఏడుంది? తప్పులు ఏమైనా మిగిలితే కదా, అన్ని తప్పులు చేసి అవి కరెక్షన్ చేయడంలోనే మా బాధ్యత అయిపోయింది. పిచ్చి మాటలు మాట్లాడుతుండు కేటీఆర్. కేటీఆర్ ఈ రాష్ట్రానికి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి క్రియేట్ చేసింది మీరు 10 ఏళ్లల్లా. దాన్ని కరెక్షన్ చేసే పరిస్థితి మేము చేస్తున్నాము. మాకు మంచి పేరు వస్తుంది అన్న భయంతో నువ్వు రోజు ఏదో విధంగా ఏదో సబ్జెక్ట్ తీసుకొని పబ్లిక్ లోకి వచ్చి పబ్లిక్ ని కన్ఫ్యూజ్ చేస్తున్నావు.
సో మొత్తానికైతే కేటీఆర్ తప్పుడు వ్యాఖ్యలు మానుకోవాలని చెప్పేసి కూడా భువనగిరి ఎంపీ కిరణ్ కుమార్ రెడ్డి గారు చెప్తున్నారు. ఇది కిరణ్ కుమార్ రెడ్డి గారితో ఎఫ్టీఆర్.